సింపుల్ ఇంగ్రీడియంట్స్తో పొట్లకాయ ఫ్రై. దీనికి ఒక పొట్లకాయ పెద్ద సైజు తీసుకుని బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని ఈ విధంగా ఇలా ముక్కలు కట్ చేసుకోవాలి. ముందరగా ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక పొట్లకాయ ముక్కలు ఇలా చిన్నగా తరిగి పెట్టుకున్నవి, కూరకు తగినంత ఉప్పు బాగా మిక్స్ చేసుకుని కొద్దిగా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. స్టవ్ కూడాను పెట్టుకుని మూత పెట్టుకుని కొద్దిగా పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. పొట్లకాయ ముక్కలు మగ్గుతున్నాయి. మనం మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి, మాడిగంటకుండా మాడకుండా ఉంటుంది ఇలా కలుపుకుంటూ ఉంటే. పొట్లకాయ ముక్కలు మగ్గాయి, పచ్చివాసన కూడా పోయింది. మనం చూసుకోవాలి, ఇలా కొద్దిగా మెత్తగా ఉందా లేదా చూసుకుంటే తెలుస్తుంది మగ్గాయి అన్నమాట. ఇలా మెత్తగా ఉంటే కొద్దిగా ఇలా మూత తీసేసి మనం ఫ్రై చేసుకోవాలి దీన్ని. పొట్లకాయ ముక్కలు ఫ్రై అయ్యాయి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియా పొడి, ఒక స్పూన్ శనగపిండి బాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి కూడా కొద్దిగా పచ్చివాసన పోవాలి కదా, అందుకని ఇలా ఫ్రై చేసుకోవాలి. శనగపిండి కూడా పచ్చివాసన పోయింది, బాగా ఫ్రై అయింది. ఇప్పుడు కూరకు తగినంత కారం వేసుకోవాలి. ఇంతేనండి, ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా సింపుల్గాను. ఈ సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకి కూర రెడీ అయిపోయింది. ఫ్రై పొట్లకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. అందరూ ఇష్టంగా కూడా తినేందుకు బాగుంటుంది ఇది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. పొట్లకాయ ఫ్రై రెడీ అయింది. ఇది వేడివేడి రైస్లోకి సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.